ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రిందట ఎనభై రెండు ఎనభై మూడులో చదువుకున్న విద్యార్థులమందరం కలిసి ఒక బృందంగా ఏర్పడి ప్రతి సంవత్సరము ఒకసారి ఎప్పుడైనా కలుసుకోవాలి అని అనుకొని ప్రతి సంవత్సరం కలుసుకునేటటువంటి క్రమంలో పుట్టినటువంటి ఒక చిన్న ఆలోచన, అరే ఎప్పుడు మనమే కలుసుకుంటున్నాము, మనమే చేసుకుంటున్నాము, మనం ఒక సొసైటీ నుంచి ఏదో కొంత పొందినాము, సొసైటీకి ఏదైనా మళ్ళీ రిటర్న్ బ్యాక్ చేయాలి అనేటటువంటి క్రమంలో పుట్టినటువంటి ఆలోచనే ఈ ప్రజా గ్రంథాలయం అనేది. సో ఈ ప్రజా గ్రంథాలయము సరే మొదలు మొదలు పెడతాము, ముందుకు తీసుకెళ్తాము, కానీ దాన్ని నడపడం ఎట్లా, దాన్ని ముందుకు తీసుకెళ్తే మన బ్యాటన్ మన మన బ్యాటన్ని ఎవరు పట్టుకుంటారు అనే క్రమంలో ముల్కనూరు గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ని కూడా స్పందన చారిటబుల్ అసోసియేషన్తో కలుపుకుని, స్పందన చారిటబుల్ అసోసియేషన్తో ముల్కనూరు గ్రాడ్యుయేట్స్ని కలుపుకుని ఈ ప్రజా గ్రంథాలయం అనే దానికి ఒక అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజున ముల్కనూరు గ్రామ సర్పంచ్ అయినటువంటి మా క్లాస్మేట్ వంగ రవి దీనికి ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు. వారు గ్రామ సర్పంచ్గా ఉండే వారి సౌజన్యంతో సరే వారి సౌజన్యంతో ఈ ఈ ప్లేస్ని గ్రామ పంచాయతీ నుంచి అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ గారు, తర్వాత ఇక్కడ అప్పటి శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారి సలహా సంప్రదింపులతో మాకున్నటువంటి కిషన్ ప్రసాద్ వాడి యొక్క కృషితోటి ఈ ప్లేస్ని ములకనూరు ప్రజా గ్రంథాలయం పేరు మీదకి తీసుకోవడం జరిగి అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరి సహాయ సహకారాలతోటి తెలిసినటువంటి మిత్రులు, బయట ఉన్న మిత్రులు, ఎన్ఆర్ఐస్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకరు ఆర్థిక సహాయం చేస్తే ఒకరు శ్రమదానము, ఇవన్నీ చేసి ఈ స్టేజ్కి తీసుకొని రావడం జరిగిందండి. దీని తర్వాత క్రమంలో సరే ఇది మన ఊరి మటుకు సరిపోతా ఉన్నది, ఇంకా కొంచెం మనం ఫైలాయించాలి, ఇంకా కొంచెం బయటికి పోవాలి అనేటటువంటి ఆలోచన క్రమంలో వేముల శ్రీనివాస్ గారి ఆలోచన ప్రకారంగా ఏదైనా కథల పోటీ లాంటిది పెడితే బాగుంటుంది అనేటటువంటిది మా యొక్క కార్యనిర్వాహక సభ్యం సభ్యులందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ కథల పోటీలు అనేటటువంటిది ముందు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కథల పోటీల క్రమంలో ముందుగా తెలంగాణ మట్టుకే ముందు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి దీన్ని ఇంకా కొంచెం పైకి పోదాము అని చెప్పేసి అప్పటికి రెండు రెండు తెలుగు రాష్ట్రాలకి ముందుగా వ్యాపింపజేయడం జరిగింది. దాని తర్వాత ఇది జాతీయ స్థాయి కథల పోటీగా చేయడం. దీనికి నమస్తే తెలంగాణ పత్రిక వారు వారు ఇచ్చినటువంటి పబ్లిసిటీ పబ్లిసిటీ కారణంగా, అట్లాగే ముఖ మౌఖిక ప్రచారంగా, ఇప్పుడు ఇంతకుముందు కవుల అందరి మాటలు వింటా ఉంటే నాకెవరో ఫ్రెండ్ పంపించినారు, పలానా దగ్గర కథల పోటీలు అవుతున్నాయంటే నేను కథలు పంపిస్తా అనేటటువంటిది really it's it's a good sign. మనం ఎంత ప్రచారం చేసుకున్నా మౌత్ మౌత్ టు మౌత్ ఉండేటటువంటి పబ్లిసిటీ ఏదో ఉన్నదో అది చాలా చాలా మంచిగా పనిచేసిందని చెప్పేసి నేను కోరు నేను మేమందరం అనుకుంటుంటాము. సో అటువంటి క్రమంలో మీరందరూ మీకు నచ్చినటువంటి, మీకు రాసినటువంటి, మీరు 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 వడపోసే వడపోసి పంపించినట్టు ఉంటారు మీ కథలు కూడా. మీరందరూ లబ్ధ ప్రతిష్ఠులు, చాలా కథలు రాసి ఉంటారు. ఆ వాటి అన్నింటిలో కూడా ఒకరో ఇద్దరు మాత్రమే నా మొదటి కథకే పరి వచ్చింది అని చెప్పి చెప్పినారు. మిగతా అందరు కొన్ని కొన్ని వందల వేల కథలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఆ కథలలోంచి కూడా ఇక్కడికి పంపించడానికి మీరే వడబోసి ఉంటారు. మీరు ఒక నాలుగైదు కథలు రాస్తే ఏహ్ ఇది బాగాలేదు, ఇంకోటి మంచిది కావాలి, ఏహ్ ఇది బాగాలేదు అని చెప్పి మీరే వడబోసి ఉంటారు. ఆ వడబోసిన దాంట్లోంచి మళ్ళీ వడపోతా. నిజంగా చాలా పెద్ద పెద్ద పనే. ఒక దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి ఒకటే పని సార్. ఆరు నెలల నుంచి ఇదే పని చేసుకుంటూ వస్తే ఇవాళ రోజున ఈ ఇది బయటకు వస్తున్నది. సో దానికి మీరందరూ చేసినటువంటి సహాయ సహకారాలు కావచ్చు, లేకపోతే మీరు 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 పంపించడం వల్లనే. ఒక నిజంగానే కథలు రాకపోతే ఎవరేం చేయగలుగుతారు? నాలుగు కథలు వస్తే ఉన్న దాంట్లోనే ఒక ఒక ప్రైజ్ ఇచ్చుకోవాలి. ఒక వెయ్యి కథలు వస్తున్నాయి, వెయ్యి కథల్లోంచి ఒక నాలుగు కథలు పది కథలు బయటికి తీయాలంటే ఎంత శ్రమతో కూడుకున్న పని, ఎంత ఈ దీంతో చేసుకున్న పని. నిజంగా hats off our judges. Really వారు చేసినటువంటి పనులు, వాళ్ళు ఎంత ఎప్పుడో పాపం చిన్నప్పుడు చదువుకుని ఉంటారు, ఎంతైతే వాళ్ళకి సాహిత్యం మీద అభిలాష కోరిక లేకపోతే అన్ని కథలు వాళ్ళు చదివి దాంట్లోంచి మళ్ళీ పికప్ చేయడం అనేది really hats off to our judges అండి. సో ఇది మా యొక్క మా మా ఇంతవరకు జరిగినటువంటి కార్యక్రమం. I thank you very much. మీరందరూ ఇక్కడికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మరియు మీ అభి మీ మీ యొక్క ఇష్టాగోష్ఠిలో ఎవరెవరు అంతమంది ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఎవరికి తోచినటువంటివి ఎవరికి అయితే మనసులో ఉన్నవో, నిజంగానే ఇంతకుముందు చెప్తా ఉన్నారు ఎవరో, కథలు వస్తే ప్రైజులు ఇస్తారు వెళ్ళిపోతారు, ఈ మాటలు ముచ్చట్లు ఏముండవు, ఒక గంట సేపట్లో బహుమతి ప్రదానం అయిపోతుంది అని చెప్పేసి శ్రీనివాసులు గారి ఆలోచన మేరకు జరిగినటువంటి ఇష్టాగోష్ఠి. నిజంగా మేము కథలు ఎప్పుడైనా చదివే వాళ్ళమే తప్ప చెప్పేవాళ్ళం తప్ప రాసేవాళ్ళం కూడా కాదు. కథలు చెప్తాం మాగా, ఇంటికి పోయేటప్పుడు లేట్ అయితే ఎందుకు లేట్ అయిందనో ఆ కథ ఖచ్చితంగా చెప్తాం ఇంట్లో ఏదేదో ఉందని చెప్పేసి, కానీ రాసేంత ఓపిక రాసేంత అదేం లేదు. సో నిజంగా మీరందరూ మాట్లాడుతూ ఉంటే మేమందరం చాలా ఇన్స్పైర్ అయ్యాం. అట్లాగే విన్న మిగతా వారు కూడా అవుతారని ఆశిస్తూ.